వ్యాపార కార్యకలాపాలు చేసుకునే వాళ్ళందరూ కూడా లబోదిబోమంటున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం మనం విజువల్ చూడొచ్చు, పూర్తిగా ఎక్కడికక్కడ నీట మునిగిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. కార్పొరేటర్ జగదీశ్వర్ గౌడ్ ఉన్నాడు. ఏంటి ఒక్క వానకే ఇట్లా పరిస్థితి ఇంత దారుణంగా అయింది?
ఈ విషయం తెలుసుకొని ఇక్కడ రావడం జరిగింది. నిన్న పడ్డటువంటి భారీ వర్షాలకు మరి ఇక్కడ ఈ సెల్లార్లో ఉన్నటువంటి ఇక్కడ సముదాయాలన్నీ కూడా నీళ్లతో నిండడం జరిగింది. ఇక్కడ చాలా ప్రాబ్లమేటిక్గా ఉంది. ఇమీడియట్ ఇక్కడ కమిషనర్ గారికి ఫోన్ చేయడం జరిగింది. జిహెచ్ఎంసీ కమిషనర్ గారు హైడ్రా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి మరి ఇక్కడ సంబంధిత హైడ్రా సిబ్బందిని కూడా పిలవడం జరిగింది. దీని పట్ల సమగ్రమైనటువంటి చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే ముంపు గురవుతా ఉందో దీన్ని అరికట్టేటటువంటి క్రమంలో భాగంగా సంబంధిత అధికారులతోటి మాట్లాడి భవిష్యత్తులో రాకుండా చేయవలసినటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఏంది ఒక్క వానకే ఇట్లా ఉంటే ఇక రానున్నది భారీ వర్షాకాలం, ఏంటి పరిస్థితి?
ఇప్పుడు ఈ మధ్య బ్రిడ్జ్ కూడా నిర్మించడం జరిగింది. గతంలో ఎప్పుడు ఇట్లా రాలే. మళ్ళీ దీని కారణాలు ఏంటి అనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సంబంధిత అధికారులు దీనిపైన మరి తగిన చర్యలు తీసుకుంటారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.